వస్తానో రానో తెలియదన్నంత కాలం బాగానే ఉంది, అందరూ ఆకాశానికి ఎత్తేశారు. కానీ ఓకే ఓకే అనగానే అందరివాడు కాస్త కొందరివాడైపోయాడు. రాజకీయాల్లోకి వస్తానన్న సంకేతాలు ఇవ్వగానే రాజకీయం అంటే ఎలా ఉంటుందో రజనీకి అర్థమయ్యేలా చేస్తున్నాయి తమిళ పార్టీలు.
రజనీకాంత్ తమిళ సూపర్ స్టార్. రజనీ ఏం చేసినా తమిళనాడులో ఓ స్టైలే. తలైవా కనుసైగ చేస్తే చాలు, చంపడానికైనా చావడానికైనా వెనకాడనే లక్షల మంది ఫ్యాన్స్ ఉన్నారు. అసలు రజనీని పల్లెత్తు మాటనే ధైర్యం కూడా తమిళనాడులో ఎవరికీ లేదు. తమిళుల ఆరాధ్య దైవం రజనీనే. దేశమంతటికీ రజనీ తమిళ సూపర్ స్టార్గానే తెలుసు. మరాఠీ మూలాలున్న తమిళనాడు ఆయన్ను గుండెల్లో పెట్టుకుంది. అయితే రాజకీయాల్లోకి వస్తానన్నాడో అప్పుడే రజనీ పుట్టుపూర్వోత్తరాలు వెలికితీయటం మొదలెట్టారు కొందరు తమిళులు. ఎన్నాళ్లు నెత్తిన పెట్టుకున్న వాళ్లే ఇప్పుడు ఆయన్ను నువ్వు మావాడివి కాదంటున్నారు. 40 ఏళ్లుగా గుర్తుకురాని మరాఠా మూలాలు ఇప్పుడు ఒక్కసారిగా వారికి గుర్తుకొచ్చాయి. రజనీ తమిళ మూలాలపై అక్కడి భాషా సాంస్కృతిక సంస్థలు విరుచుకుపడుతున్నాయి. రాజకీయాల్లోకి వస్తే అడ్డుకుంటామని పలు సంఘాలు ధర్నాకు దిగాయి. తమిళ మున్నేట్ర పడై అనే సంస్థ రజనీ నివాసాన్ని ముట్టడించింది. ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేసింది. రజనీ తమిళుడు కాదని, ఆయన రాజకీయాల్లోకి రానివ్వబోమని నినాదాలు ఆరాధిస్తామే కాని తమిళనాడును పాలించే అధికారం మాత్రం అప్పగించబోమంటున్నారు ఆ సంస్థ కార్యకర్తలు. తమిళ భాషా సంఘాల నిరసనలపై రజనీ అభిమానులు మండిపడ్డారు. రాజకీయాల్లోకి రావాల్సిందేనంటూ భారీ ప్రదర్శన నిర్వహించారు. రజనీకి అనుకూలంగా నినాదాలు చేశారు. కొందరు అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించడంతో పోలీసులు పలువురిని అరెస్టు చేశారు. ఎవరో కావాలని రజనీకి వ్యతిరేకంగా ప్రదర్శనలు చేయిస్తున్నారన్నది వారి ఆరోపణ. రాజకీయాల్లోకి రావద్దని కొందరు, రావాలని కొందరు, వరుస ఆందోళనలు, అరెస్టులతో తమిళనాడులో ఓ రకమైన ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హీరోగారి ఇంటి వద్ద సన్నివేశాలు సినిమాను తలపిస్తున్నాయి. మరి రాజకీయ తొలి అడుగులోనే ఎదురైన తొలి పరీక్షను రజనీ ఎలా గట్టెక్కుతారో చూడాల్సిందే.